Hi hello welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? ఇదైతే నా డైలీ రొటీన్ వ్లాగ్ అనమాట. ఎవరికైతే డైలీ రొటీన్ వ్లాగ్స్ ఇష్టం లేదో మీరు ఇక్కడి నుంచే స్కిప్ చేసేయండి. నన్ను రెగ్యులర్గా ఫాలో అవుతున్న వాళ్ళైతే తప్పకుండా వాచ్ చేయండి. ఇంకా మార్నింగే మా పాప లేవగానే తనని కొంచెం ప్యాంపర్ చేసి ఇంకా వంటగదిలోకి వచ్చేసాను టీ పెట్టడానికి. నా ప్రీవియస్ వీడియోస్లో కూడా మీకు చెప్పాను, నా టేబుల్ టాప్ మాత్రం క్లీన్గా లేకపోతే నేను ఏ పని చేయలేనని. అందుకే నేను నైటే మొత్తం క్లీన్ చేసి పెట్టుకున్నాను. బట్ మార్నింగ్ కూడా ఒకసారి మొత్తం క్లీన్ చేసుకుంటాను. టీ డ్యూటీస్ అయిపోయాక ఇంకా వచ్చేసాను పాల డ్యూటీలోకి. అంటే పాలు కాగపెట్టడానికి వచ్చాను. పాలు కొంచెం లేట్గా వచ్చాయి, అందుకనే నైట్ ఉన్న పాలతోటి వీళ్ళకి టీ పెట్టించేసాను. అండ్ అలాగే అవి తోడు వేయడానికి కాగబెట్టుకున్నాను. మీలో ఎంతమందికి స్పాంజ్ టిష్యూస్ తెలుసు? ఇవి డీమార్ట్లో ఉంటాయి అండ్ అలాగే మీషోలో ఉంటాయి. నేను డీమార్ట్లో తీసుకున్నాను. ఇవి చాలా బాగుంటాయి క్లీనింగ్కి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా నేను కిచెన్లో ఉన్నానంటే మా పాప ఖచ్చితంగా నా వెనకాల తిరుగుతూ ఉంటుంది. అండ్ అలాగే నేను మొన్న ఏం చేశానంటే, పాప ఆ రోజు ఆ మామ అని అడిగితే ఏం చేశానంటే అక్కడున్న boost ఒక స్పూన్ పెట్టేసి ఇచ్చానుకుంది.
మా పాప సో ఇంకా అది boost గుర్తుంచు.
boost డబ్బా ఏంటంటే మూత పెట్టలేదు సరిగ్గా, అది మొత్తం ఎండిపోయింది. ఆ డబ్బా నేను షింక్ మీద పెడితే అది చూసి ఆ మామ అని అడిగింది బాగా. సరే అని చెప్పేసి షాప్కి వెళ్ళి ఈసారి డబ్బా కాదని చెప్పేసి ఇలా ప్యాకెట్స్ తెచ్చాను. ఇప్పుడు త్రీ రూపీస్ ప్యాకెట్స్ కూడా వచ్చినాయి, which is very good అనిపించింది. ఫైవ్ రూపీస్ ప్యాకెట్ అయితే చాలా మనకి మిగిలిపోతుంది. దాన్ని మనం ఎక్కడ పెట్టినా కానీ అది మొత్తం లోపల గడ్డగట్టిపోతుంది కదా. నాకు ఈ త్రీ రూపీస్ ప్యాకెట్స్ బెస్ట్ అనిపించాయి. ఫస్ట్ ఏమనుకున్నానంటే తన వరకు boost ఒక చిన్న గిన్నెలో వేసి స్పూన్ ఇచ్చేద్దామని. మళ్ళీ తర్వాత అనిపించింది, వామ్మో ఇలా అలవాటైపోతే boost బాగా ఎడిక్ట్ అయిపోతుంది, లేదు లేదు తనకు అలా వద్దు, ఒక స్పూన్లో కొంచెం అటు ఇటు అని ఇచ్చేసి ఇచ్చేద్దాం అనుకున్నాను. సో ఇంకా ఎలాగో boost బయటికి ప్యాకెట్ ఓపెన్ చేశాను కదా అని చెప్పేసి మా హస్బెండ్కి కానీ మా అత్తయ్యకి కానీ boost ఇద్దాం అనుకున్నాను. సరే వాళ్ళు తాగుతా అన్నారు. అప్పటిలోపు పాప పాలు వచ్చేసాయి. ఇంకా మీకు ఒకటి చెప్పాలి, ఇలా మనం ప్యాకెట్స్ పాల ప్యాకెట్స్ ఓపెన్ చేస్తాం కదా, పక్కన టిప్ కట్ చేస్తాం కదా, అలా కట్ చేసిన చిన్న పీసెస్ అయితే ఎప్పటికీ రీసైకిల్ అవ్వవట. అందుకని మీరు కూడా ఇలా కొంచెం టిప్ ఇలా ఉంచడానికి ట్రై చేయండి. ఆ ప్యాకెట్కి అది ఉంచినట్టయితే అది రీసైకిల్ అవుతుంది కంపల్సరీ. అండ్ అలాగే ఇలా పాలు పోసుకుంటున్నప్పుడు అయితే అది పాలల్లో పడకుండా కూడా చూసుకోండి. ఇది నేను మీకు ఇచ్చే సలహా అనమాట. అండ్ ఇదైతే నేను మీషోలో తీసుకున్నాను. కిచెన్ వేస్ట్ అంతా కూడా దీనిలో వేసుకుంటే వాటర్ కింద నుంచి వెళ్ళిపోతే సింక్లో కూడా మనకి బ్లాకేజ్ రాకుండా ఉంటుంది. చాలా మంచిగా అనిపించింది. అండ్ ఈ కిచెన్ స్పాంజ్లు అయితే చాలా బాగా యూజ్ అవుతాయి. నేను ఎప్పటికప్పుడు స్టవ్ మీద ఏం పడిపోయినా ఇలా క్లీన్ చేసుకుంటూ ఉంటాను. సో that నాకు లాస్ట్లో క్లీన్ చేసేటప్పుడు ఎక్కువ టైం పట్టదు. అండ్ నాలాగా అంటే నేను ఏ పని చేసినా ఎక్కడొక్కడ కొంచెం కింద పారిపోయడమో కొంచెం అటో ఇటో కింద పడడమో జరుగుతూ ఉంటాయి. నాలాంటి వాళ్ళకైతే ఈ స్పాంజులు చాలా బాగా పనిచేస్తాయి. చూసారు కదా, నేను పాలు కలిపాను కానీ కింద అయితే కొంచెం పడిపోయినాయి.
వాటినైతే ఇలా స్పాంజ్తో క్లీన్ చేసుకున్నాను. ఇది చాలా యూస్ఫుల్, మీరు కూడా ట్రై చేయండి ఈసారి కంపల్సరీ. అండ్ మా పాపకి boost ఇస్తున్నాను తెలిసి ఇక్కడే నిలబడింది. సో తనకైతే చిన్ని స్పూన్ తోటి కొంచెం boost అటు ఇటు ఆనిచ్చి ఇచ్చానమాట. తనకి ఇలా చాలా ఇష్టం, మళ్ళీ మళ్ళీ అడుగుతుంది, బట్ ఇవ్వను, అయిపోయిందమ్మా అయిపోయింది అని చెప్తాను. చూడండి తను ఎలా తింటుందో ఇప్పుడు, చాలా క్యూట్గా తింటుంది కదా. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను మెయిడ్ ఉన్నా సరే అన్ని అంట్లు తనకే వేయాలి, ఆమె తోమాలని అనుకోను. ఏదైనా మనం ఆయిల్ యూజ్ చేయకుండా అలా చేసిన మామూలు గిన్నెలు ఉంటే వెంటనే వాటర్ కింద పెడితే క్లీన్ అయిపోతాయి కదా, అలానే మ్యాక్స్ క్లీన్ చేస్తాను. ఇంకా టిఫిన్స్ డ్యూటీలోకి వచ్చాను. ఈరోజైతే దోశ వేస్తున్నాను. అందరికీ దోశ వేసి ఇచ్చేసాను. ఇందాక juice చేశాను కదా, మా పాపకు కూడా ఒక చిన్న బాటిల్లో కొంచెం ఇద్దామని చెప్పేసి టూ త్రీ డేస్ నుంచి ఇస్తున్నాను. అదైతే వడకట్టి ఇస్తున్నాను. పాపకి డైరెక్ట్ తాగడం రాదు కాబట్టి బాటిల్లో పోసి ఇవ్వాలి ఇవ్వాలి కాబట్టి వడపోస్తున్నాను. అలా అయితే ఈజీగా బాటిల్లోంచి తాగుతుంది కదా. కొంచెమే ఇస్తున్నాను ఫస్ట్లో స్టార్టింగ్ కదా, తనకి నచ్చితే ఇంకొంచెం ఎక్కువ ఇవ్వచ్చు అని. పర్లేదు, ఆ కొంచెం వరకైతే కంప్లీట్ చేసింది. అందరికీ టిఫిన్స్ అయిపోయాయి. లాస్ట్లో అయితే పాపకి కొంచెం ఏదో స్వీట్గా ఉంటే తింటుందేమో చూద్దామని చెప్పి చిన్న చిన్న దోశలు ఎప్పుడు వేస్తాను, బట్ షుగర్ అయితే ఎప్పుడు వేయలేదు. ఈసారి అయితే ఇట్లా కొంచెం షుగర్ వేసి ట్రై చేస్తున్నాను. అఫ్ కోర్స్ పాపది కాబట్టి నేను నెయ్యితో కాలుస్తున్నాను వీటిని, అప్పుడు ఇంకా మంచి టేస్ట్ ఉంటాయి కదా. నేను అంగన్వాడీలో బాలామృతం అని మనకు దొరుకుతుంది కదా, వాటితోటి వాటర్ are పాలు కలిపి ప్యాన్ కేక్స్ లాగా చేసి ఇచ్చేదాన్ని. అప్పుడైతే తను చాలా ఇష్టంగా తినేది, ఇప్పుడు తినట్లేదు. సరే దోశనే వేసేద్దాం అని చెప్పేసి వేస్తున్నాను. అఫ్కోర్స్ తను ఇన్ని అయితే తినదు, బట్ ఒక నాలుగైదు ఎక్కువ కనబడితే కొంచెమైనా తింటుందని ఇన్ని వేస్తున్నాను. యాజ్ యూజువల్ తను ఒక్కటి కూడా సరిగ్గా తినలేదు, మిగతావన్నీ నేనే తిన్నాను. స్వీట్తో తింటున్నాను కదా, కొంచెం వేరేలాగా అనిపించింది నార్మల్ దోశల కంటే. అంటే టేస్ట్ బాగుంది కానీ మనం స్వీట్గా చిన్నప్పుడు తినేవాళ్ళం కదా. అండ్ తనకి నచ్చింది, కానీ ఆ చిన్న దోశ కూడా కంప్లీట్ చేయలేదు తను. టిఫిన్స్ డ్యూటీ అయిపోయాకైతే ఇంకా ఫ్రెష్ అయిపోయి పూజ చేసుకుంటున్నాను. ఈరోజు పూజతో పాటు ధూపం కూడా వేయాలనిపించింది. మీరు నా ప్రీవియస్ వీడియో చూసినట్టయితే నేను చెప్పాను కదా, దశాంగం, మహిషాచి, గుగ్గిలం, మన జవాదు పౌడర్, సాంబ్రాణితో కలిపి ఇలా ధూపం వేసుకున్నట్టయితే మనకి టెంపుల్ వైబ్స్ వచ్చేస్తాయి. సో మొత్తం అన్ని రూమ్స్లో కూడా ధూపం వేసేసాను. ఎంత పీస్ఫుల్గా ఉంటుందంటే మీరు ఒక్కసారైనా ట్రై చేయండి. ఎవరికైనా డౌట్ ఉంది ఏంటి ఏం ఐటమ్స్ అని చెప్తే నేను అని కామెంట్ చేస్తే నేను మళ్ళీ ఒక షార్ట్ వీడియోగా పెట్టడానికి ట్రై చేస్తాను. ఆ ఐటమ్స్ అన్నీ కూడా ఎంత పీస్ఫుల్గా ఉంటుందో మీరు నమ్మరు. మనం ఇంట్లో ఉన్నామా టెంపుల్లో ఉన్నామా అన్నట్టు ఉంటుంది, అంత బాగుంటుంది. నేను అప్పుడప్పుడు వేయడానికి ట్రై చేస్తాను, బట్ అనుకుంటున్నాను ఎవ్రీ మంగళవారం కానీ శుక్రవారం ఆర్ ఆల్టర్నేటివ్ డేస్లో వేద్దామని చూడాలి. పాపతోటి కొంచెం అప్పుడప్పుడు టైం తెలియట్లేదు, టైం అయిపోతుంది, అందుకని ఇంకా చాలా వరకు స్కిప్ చేస్తున్నాను. బట్ ఈసారి నుంచి అయితే మంగళవారం, శుక్రవారం ఆర్ ఎవ్రీ ఆల్టర్నేటివ్ డే వేయడానికి ట్రై చేస్తాను. అండ్ అత్తయ్యకి కొంచెం హెల్త్ బాగాలేదని చెప్పాను కదా, సో juice చేసి ఇద్దామని చెప్పేసి ఇక్కడ చేస్తున్నాను. ఈ juicer అయితే మేము నేను ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు తీసుకున్నాము, చాలా మంచిగా వర్క్ అవుతుంది. ఇది నేను నెక్స్ట్ బ్లాగ్లో పెడతాను, ఎలా పనిచేస్తుంది, ఏంటి, ఎంత కాస్ట్ పడింది అనేది. ఇంకా వంట డ్యూటీలోకి అయితే వచ్చేసాను. ఈరోజు నేను క్యారెట్ కారం, మామిడికాయ పప్పు అండ్ క్యాబేజ్ టమాటా కూర చేద్దామని వంట స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే కుక్కర్ని స్టవ్ మీద పెట్టేశాను. ఈ మీన్ వైల్లో నేను క్యారెట్ ఫస్టే తురుముకున్నాను కదా, దాంట్లో మనం ఉప్పు, కారం, మెంతిపిండి, నిమ్మకాయ పిండేసి పల్లీల నూనెతో పోపేసుకోవడమే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. పల్లీల నూనె కాకపోతే రిఫైన్డ్ ఆయిల్ అయినా వేసుకోవచ్చు, బట్ పల్లీల నూనెతో అయితే ఇంకా టేస్ట్ ఎలివేట్ అవుతుంది మనకి. అండ్ పోపులో అయితే ఇంగువ అస్సలు మిస్ చేయదండి, కొంచెం ఎక్కువైనా వేసుకోండి, చాలా బాగుంటుంది. నేను ఏ పోపు అయినా వేసినా సరే, అది కూర అయినా ఏమైనా టిఫిన్ అయినా ఏదైనా దేనికి పోపు వేసినా ఇంగువ మాత్రం మంచిగా వేసుకుంటాను. నాకు ఆ ఇంగువ టేస్ట్ చాలా ఇష్టం. అండ్ అలాగే మనకి హెల్త్కి చాలా మంచిది, మీ అందరికీ తెలుసు కదా. సో ఇక్కడైతే పోపు వేసేసుకుంటున్నాను. పోపు అంతా ఒకేసారి వేసుకోకుండా ఫస్ట్ ఒక బ్యాచ్లో వేసుకొని మొత్తం కలిపాక ఇంకొకసారి వేసుకుంటే అన్ని ముక్కలకు కూడా మంచిగా పడుతుంది. మనం కొద్దిగా నూనె ఎక్కువే వేసుకోవాలి, ఎందుకంటే కలిపిన తర్వాత అసలు మనకి నూనె అనేది కనపడదు, చాలా తక్కువైపోతుంది. సో ఫస్ట్ డిష్ అయితే రెడీ అయిపోయింది. అండ్ పప్పు ముక్కలు అయితే ఫస్ట్ వేసేసాను. ఒక త్రీ విజిల్స్ రానిచ్చిన తర్వాత ఉల్లిపాయలు అండ్ పచ్చిమిర్చి నెక్స్ట్ యాడ్ చేసుకున్నాను. అలా అయితే నాకు ఇంకా మంచిగా ఉల్లిపాయ కూడా స్మాష్ అయిపోకుండా ఉంటుంది అనిపించింది. ఆ పప్పు ఇంకా ఉడికేలోపు నేను ఇటు సైడ్ క్యాబేజ్ అండ్ టమాటో అయితే కట్ చేసుకున్నాను. బట్ అప్పుడే మా హస్బెండ్ వచ్చి లేదు టూ వెరైటీస్ చాలు, కర్రీ వద్దు ఆపేసి అన్నారు. ఆయనకి ఎలాగో ఇష్టం ఉండదు క్యాబేజ్, అందుకనే అలా చెప్పారు. సో ఆ కట్ చేశాను కదా, వాటి వరకు అయితే ఫ్రిడ్జ్లో పెట్టాను. అండ్ టేబుల్ టాప్ మొత్తం క్లీన్ చేసుకున్నాను. ఇది ఇంకా ఈవినింగ్ అనమాట. ఫ్రెష్ మూత పెట్టి పెట్టాను ఫ్రిడ్జ్లో. చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయి. మనం కట్ చేసి పెట్టుకొని మంచిగా ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకున్న వెజిటేబుల్స్ అయితే చాలా బాగుంటాయి. అండ్ ఈవినింగ్ అయితే కర్రీ చేసేసాను, చాలా బాగుంది. చాలా డేస్ తర్వాత క్యాబేజ్ తిన్నాను, చాలా రిఫ్రెషింగ్గా అనిపించింది. అండ్ మీకు నేను చెప్పాను కదా, నేను కిచెన్లో ఉంటే మా పాప నాతోనే ఉంటుంది, నన్ను అస్సలు వంట చేయలేదు, అందుకని తను కుర్చీ వేసి ఇక్కడ కూర్చోపెట్టాను. ఈ వీడియో ఇంతే friends, bye bye, thank you.